ఫ్రెండ్స్, ఇక్కడ హోరాహోరీగా మంచి సైజు గల కిలారి కోడెల బేరం అయితే జరుగుతుంది. చూద్దాం ఏ విధంగా జరుగుతుంది.
బేరం ఇరవై కొడుతుంటే బేరం మాట్లాడతాను. ముప్పై ఐదు చెప్పాను. లేదు నీకు చెప్పా.
ఏనా పోయినాయి ఉన్నాయా? బేరం ఆడుతున్నారు కదా.
అడుగు.
పదహైదుకి ఇస్తావా?
లేదన్నా.
పదహైదుకి లేదు, పదహైదుకి ఇస్తావా?
ఇరవై కొడతారన్నా. ముప్పై ఐదు పట్టుకుంటావా?
లేదు, పదహైదుకి ఇస్తావా?
న్యాయంగా అడుగు.
పదహైదుకి.
నమస్తే.
ఇదొకటి అరవైకి ఇస్తావా? ఇదొకటి ఇదొకటి అరవైకి ఇస్తావా?
అరవై డెబ్బై రెండు కొడతారు దాన్ని.
అరవై వేలు ఇదొకటి.
ఎనభై పట్టుకో.
ఇదొకటే ఉన్న అరవై వేలకి.
ఏ ఒకటి ఒకటి.
లేదు.
ఆరు వేలా?
ఆరు పళ్ళతో ఉంది కదా. ఏనా మనమేనా అనా? మనమేనా ఆయనమే? ఆయన
బావులా కడుగు పాపం, అమ్ముకున్నావు నువ్వు. న్యాయంగా అడుగు పాప. లేదన్నా. లేదన్నా.
మంచి దేరు ఉంది కోడే కనిపిస్తుంది మీకు. ఏ కొమ్ము దెబ్బ తగిలింది అంటున్నారు. మరి ఏం చెప్తున్నారు పెద్ద రేటు?
ముప్పై ఎనిమిది.
ఒకటి ముప్పై ఎనిమిది, one lakh thirty five eight thousand. పళ్ళు రెండు అరపలతో ఉన్నాయి, వట్టలతో కదా, ముర్రలతో.
ఆరు బల్ల ఆరు బల్ల. వట్టలతో.
గెలలు గ్యారంటీనే?
గ్యారంటీ గ్యారంటీ కట్టుకుంది లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి ఇక్కడ అర్జున్ గురించి.
అలసందగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. అడిగినారు కదా?
అడుగుతారు, ఒకటి ఇరవై ఐదు కొడతారు.
ఒకటి ఇరవై ఐదుకి అడుగుతారు. మరి మీరు ఎంతకి ఇవ్వచ్చు ఫిక్స్ రేటు?
ముప్పైకి రేటు.
ముప్పైకి అయితే అటు ఇటు మాట్లాడుకోవచ్చు అట.
ఎంతకి మెత్తలేను?
కచ్చా బిచ్చా బేరం, హోరా హోరీ బేరం. ఫ్రెండ్స్, మరి బేరం అయితే తెగిపోయింది. ఎంత కమ్ముడు పోయినా కూడా తెలుసుకుందాం మరి.
ఒకటి ఒక లక్ష పదహారు వేలు పోయింది.
ఒక లక్ష పదహారు వేలు, వన్ లక్ష ఫిఫ్టీన్ థౌసండ్. నమస్తేనా? నమస్తే. ఒకటి పదహారు పోయినా?
ఒకటి పదహారు.
రైతులే తీసుకున్నా పరసులా? రైట్.
ఏ మరి ఎవరన్నా
బడలేదు వాడు.
బండి నువ్వు బండి గిరికే తిట్టిస్తే
అది అన్ని
ఎంచుకోరా ఏమో కొన్ని ఎంచుకుంటాం అంతే.
ఎంచుకో ఎంచుకో.
ఇప్పుడు
కడాలేసేదప్ప.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అలా ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.